నిన్నటి వరకు ఉమ్మడి రిజర్వేషన్లలో ఏ వర్గం దోసుకున్నదో, నిన్నటి వరకు గత ఏడు దశాబ్దాలకు పైగా దళితుల ఉమ్మడి రిజర్వేషన్లను ఏ వర్గం దోసుకున్నదో, ఈ వర్గీకరణ అనేది ఆ దోపిడిని అరికట్టే విధంగా ఉండాలి. ఇప్పుడు వర్గీకరణ ప్రక్రియ గతంలో జరిగిన దోపిడికి అరికట్ట వేసే విధంగా ఉండాలి. కానీ ఇంతకు ముందు దోసుకున్న వాళ్ళకే మరింత దోసిపెట్టే విధంగా ఉండద్దని చెప్పి నేను తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా.